తనదు నీడ శిశువు తాజూచుచుండును, తనదు నీడ జూచి తన్ను మరచి పద కొరకు మందు భ్రాంతులనే మందు విశ్వదాభిరామ వినురవేమ. శిశువులు తమ నీడనే చూసుకుంటూ ఆడుకుంటూ ఉంటారు. అలాగే పెద్దలు తమ జీవితంలో గతించిపోయిన జ్ఞాపకాల ఛాయ చూసి మేనుమరచి కర్మబద్ధులై వర్తిస్తూ ఉంటారు. పుట్టుముగ్ధ తిరిగిపోయాడు చోముగ్ధ, తేరముగ్ధ తన్ను తెలియలేడు. ఉన్న నాటికైనను నుపకారి కాలేడు. విశ్వదాభిరామ వినురవేమ. మనుషుడు పుట్టుకతో మూఢుడు. వెడలిపోవు సమయమునందు వివేచన నశించి ఇది తెలియక మూఢుడు తన జీవితకాలంలో ఉపకారి కాలేకపోతున్నాడు. ఆకలిగొని వచ్చెనని పరదేశికి పట్టెడన్నమైన పెట్టలేడు. లంజదాని కొడుకు లంజలకిచ్చును. విశ్వదాభిరామ వినురవేమ. పాపకర్ముడు ఆకలితో వచ్చే అతిథికి పట్టెడన్నం పెట్టడు. కానీ లంజల కోసం ఎంత ధనమైనా తగలేయగలడు.
ధర్మ మార్గములను తప్పుగా జూచును, కర్మజీవి మేలు గానలేడు. నిర్మల హృదయుండు నీ రూపమున నుండు విశ్వదాభిరామ వినురవేమ. కర్మబద్ధుడు ధర్మ మార్గాలను తప్పులని భావించును. నిర్మలమైన హృదయంతో ప్రయత్నిస్తే ఆత్మరూపమందుకోవచ్చును. ఆదితుదల నరయ కల్పుడై దినమెల్లా ఊర్పు చేత బుద్ధి మరిగి తిరుగు, మ్రాను మ్రాను తిరుగు మహికోతి కైవడి విశ్వదాభిరామ వినురవేమ. స్థిరమైన బుద్ధి లేనివాడు మూర్ఖుడు. ఒక చెట్టు నుండి మరో చెట్టుకు తిరిగే కోతివలె తుదిలేక తిరుగుతూ ఉంటాడు. నింగినెగయువాడు నిరిలోకమునలేడు, బంగి త్రాగువాడు బలియబోడు. కొంగయోగములను కోర్కెలడంగునా విశ్వదాభిరామ వినురవేమ. కొంగల్లా దొంగ జపం చేసే యోగులు గంజాయి త్రాగుతూ ఆకాశంపైకి ఎగురుతామంటూ హంగు చేసి ప్రజలను మభ్యపెడుతూ ఉంటారు. వారిని నమ్మరాదు. వారికి కోర్కెలు ఎన్నో ఉన్నాయి.
10 అసంగతములు 10 సార్లు చేసిన తప్పుదారి ద్రొక్క దారుఢ్యమొదవు కూడదేల ఎట్టి కుదిరిక మంచికి విశ్వదాభిరామ వినురవేమ. 10 తప్పులు 10 సార్లు చేస్తే అది అలవాటైపోతుంది. తప్పుదారి త్రొక్కడానికి శక్తిగా పరిణమిస్తోంది. అదే మంచి దారి త్రొక్కే విషయంలో జరిగి ఉండేటట్లయితే ఎంత మంచిది.